నేను జనసేన పార్టీ 21వ వార్డు ఇన్ఛార్జ్. గత 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాల నందు ZP high school బాలికల ఉన్నత బాలికల పాఠశాల నందు జెడ్పీ హై స్కూల్ కళాజల్ సర్కిల్ నందు మధ్యాహ్న భోజనం నిర్మించేందుకు నాకు అనేకులు కూడా అధికారులు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ కూడా నన్ను చేసుకోమని చెప్పేసి ఆమోదించారు. నేను ఈ విధంగా నాకు ముగ్గురు పిల్లలు ఉన్నందువల్ల ఎటువంటి ఇన్కమ్ లేదు, ఎటువంటి సోర్స్ లేదు, ఇది నువ్వు చేసుకో, 10 రూపాయలు వస్తుందని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను చేసుకోవడానికి వెళ్తూ ఉంటే అక్కడున్న హెడ్ మాస్టర్ సుమనా గారు, హెచ్ఎం గారు, ఆమె నన్ను చేసుకోనికుండా పదే పదే అడ్డుపడతా ఉంది. అడ్డుపడతా ఉన్నప్పుడు కొన్నిసార్లు పరిమాలు సరుకులు తెచ్చుకోమని చెప్పింది. సరుకులు తీసుకుపోయినా ఆమె చెప్పినట్లే సరుకులు తీసుకొని పోయినా, సరుకులు తీసుకొని పోయి వండడానికి పోతే అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని పిలిపించి నా మీద కొట్టిపించి దాడి చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను కొట్టించుకున్న కేసులు కూడా అయినాయి. అయినప్పటికీ నేను ఇది నాకు న్యాయం జరగలేదని చెప్పేసి DO దగ్గరికి వెళ్ళాను, ఎంఈఓ దగ్గరికి వెళ్ళాను. అదేవిధంగా ఇచ్చేసి వెళ్తే అది స్కూలు సమస్య 94 జీవో కమిటీ వేసి ఎన్నుకోబడుతుంది అని చెప్పి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. 94 జీవో ఎక్కడ కూడా ధర్మారంలో 94 జీవో ఎక్కడ కూడా మీరు ఏమన్నా కమిటీ వేసారా చెప్పండి, ఎక్కడ 94 జీవో మీరు ఎన్నుకున్నారో చెప్పండి, ఎక్కడ ఎన్నుకుంటే చెప్పండి, మీరు 94 జీవో ఎక్కడ అమలు చేశారు, ఎక్కడ కమిటీలు వేసి ఎక్కడ ఎన్నుకున్నారు చెప్పండి, మీరు ఎక్కడ ఎన్నుకున్న పాపాను పోలేదు, ఎక్కడ కమిటీలు వేసిన పాపాను పోలేదు. కేవలం నా మీద మాత్రమే. మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గ్రీవెన్స్లో 2 టైమ్స్ కంప్లైంట్ చేస్తే ఆ విధంగా 94 జీవో అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. DO గారు కూడా కలెక్టర్ గారు కమిటీ ఎన్నుకోవాలి సార్, ఎంఈఓ, ఎంఆర్ఓ వీళ్ళంతా కూడా స్కూల్ కమిటీ ఎన్నుకొని తీర్మానం చేసిస్తే నేను దాన్ని పైకి పంపిస్తానని DO గారు కూడా చెప్పారు. ఆ మేరంగానే ఇప్పటికి జనవరి నుంచి కూడా 94 జీవో అమలు చేస్తాం, 94 జీవో అమలు చేస్తాం చేసింది లేదు, పెట్టింది లేదు. కానీ కలెక్టర్ గారు సీరియస్గా నిన్న తీసుకుంటే మండే నేను గ్రీవెన్స్కి వెళ్తే అప్పుడు వచ్చి నాకు నిన్న 94 జీవో స్కూల్లో బాలికల జెడ్పీ దీంట్లో కళాజల్ సర్కిల్ అందు జెడ్పీ హై స్కూల్ అని పెడుతున్నాం, మీరు రాండి అని చెప్పేసి కేవలం వాట్సాప్ మాత్రమే పెట్టారు. అది నోటీస్ ఒక్కరోజు ముందు నోటీస్ వాట్సాప్ పెడతారా? ఎంఈ గారు చెప్పండి, మీరు చట్టము రీజన్ అంటారు, అన్నీ చెప్తారు, మీరు ఆ విధంగా చేస్తారా చెప్పండి. ఎక్కడ ఒక్కరోజు ఏమైనా పెడతారా? బిఫోర్ 1 డే బిఫోర్ పంపించి నోటీస్ పంపిస్తే నేను ఎవరిని కలుసుకోవాలా ఎవరిని కలుసుకోకూడదని నాకు తెలుస్తుంది, ఎవరితో కలసాలి ఎవరితో మాట్లాడాలని. అది లేకుండా నిన్న ఒక్కరోజే నువ్వు ఆ నోటీస్ తయారు చేసి అది కూడా బై హ్యాండ్కి ఇవ్వకుండా వాట్సాప్ పెట్టేసి ఈ రోజు ఉంది వచ్చేయండి 2 గంటలకి అని చెప్పేసి, మీరు 6వ తారీఖు ఉందని చెప్పి 2 గంటలకు రమ్మని చెప్పేసి, సో ఏదేమైనా కూడా 2 గంటలకి నేను అక్కడ వస్తే మీ మాట గౌరవించి నేను 2 గంటలకు వస్తే అక్కడ ఏం జరుగుతుందండి? ఎవరు పేరెంట్స్?